ఒక ఆయన వచ్చిండంట అందులో చేయండి.
మొత్తం జామ్ ఏరియాలో మొత్తం పిల్లలకు మొత్తం నిండిపోయినాయి.
అరే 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 అరే, ఇక్కడ ఇక్కడ నుండి వచ్చే వాటర్ ఫ్లోతోని, ఈ ఫ్లోతోని ఇది కొట్టుకుపోయింది.
ఇది ఫుల్ నీళ్ళు మొత్తం.
జరుగు
చెరువు చెరువు మొత్తం
ఆ చెరువుతో అదే ఫ్లో ఇట్ అయింది. ఏమైంది ఇది?
ఏడ్చుకుంటే బయటకు వచ్చేసింది.
ఆ, మొత్తం టోటల్, మొత్తం టోటల్,
అసలు అన్ని నా- నానిపోయినాయి మేడం. ఆరున్నరకే అసలు అందరూ బయటనే ఉన్నారు ఇక అన్ని.
మొత్తం బియ్యము, ఫ్రిడ్జ్ అన్ని మొత్తం సామాన్లు నానిపోయినాయి,
మొత్తం టోటల్
మేడం, అసలు ఆరున్నరకు కోళ్ళను వదిలిపెట్టేంత ఛాన్స్ కూడా లేకుండే మేడం.
బట్టలు అన్నీ.
లేకుండే
ఉమ్.
అందుకే కోళ్ళు చనిపోయినాయి. అది ప్ర- పరిస్థితి.
మొత్తం గోడలు కూలిపోయినాయి మేడం.
గోడలు కూలిపోయినాయి మేడం.
గోడలు కూలితే ఇంకా మొత్తం నానుతుంది కదా మొత్తం టోటల్.
లోపట మొత్తం
లేదు.
తెలియదు
తెలియదు.
ఫ్లో వచ్చేస్తుంది.
అదే ఒక అడికల్ డౌన్ వచ్చేసరికి డౌన్లకు తక్కువని
డౌన్ ఉంది కదా మేడం అక్కడ.
మేడం. పెద్ద చెల్లి, నడిపి చెల్లి బయట ఉన్నారు, చిన్న చెల్లి లోపల ఉంది.
దిగేసినాయి.
అసలు ఆ అమ్మాయికి ఫుల్ వాటర్ వచ్చేసరికి భయపడ్డది మేడం.
వాటర్ వచ్చేసినాయి, భయపడి భయం అవుతుంది అంత సడన్గా వాటర్ వచ్చిందని.
చ- భయపడి బాగా ఏడ్చేసింది. ఆ, భయపడ్డది మేడం. మే- మేము అన్నాం ఇంకా లోపలికి వెళ్ళకండి, పోనీ వదిలిపెట్టండి భయపడి.
ఇప్పుడు కూడా ఇంట్లో ఉండకండి, బయట ఎక్కడన్నా అకామిడేట్ చేస్తే అక్కడ ఉండండి.
చెప్పాలి, ఇంకా వర్షం తగ్గేటట్టు లేదు కదా.
అదే చెప్తా నేను. అది ఇక్కడ ఉ- ఎందుకంటే ఇది తడిసిపోయింది కూడా, గోడలు తడిసినాయి, మీకు కూడా ఇబ్బంది ఉంటుంది.
మేడం కూలిపోయింది మేడం, కూలిపోయింది కూడా మేడం.
వాటర్ అదే అదే ఉమ్, లోపల కష్టమే అదే.
మేడం వదలండి మేడం.
ఉమ్.
ఏం లేదు మేడం అసలు.
ఆ, అదే అంటే స్విచ్ బోర్డులు కూడా ముట్టకండి, వాటర్కి ఎక్కువ కరెంట్ షాక్ వస్తుంది.
वीडियो ले लो ज़रा, मेरा इसमें चार्जिंग कम है।
ఓకే.
हाँ, ऐसा वीडियो ले लो।
ఆ,
ఒకటేసారి వచ్చింది కదా మొత్తం. ఏం చేయలేకుండా అయిపోయింది.